ఉమ్మడి తెలుగు రాష్ట్రాల్లో సక్సెస్ సాధించిన కీర్తి మెడికల్స్ తమ 25వ బ్రాంచ్ను కరీంనగర్లో అట్టహాసంగా ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి శాతవాహన యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్ ఉమేష్ కుమార్, సుడా చైర్మన్ కోమటిరెడ్డి నరేందర్ రెడ్డి, కాంగ్రెస్ సీనియర్ నాయకులు అల్ఫోర్స్ నరేందర్ రెడ్డి, IMA ప్రెసిడెంట్ యనమల నరేష్లు ముఖ్య అతిథులుగా హాజరై రిబ్బన్ కట్ చేసి ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కరీంనగర్ ప్రజలకు కీర్తి మెడికల్స్ 24 గంటల సర్వీస్ అందుబాటులో ఉంటుందన్నారు. 30,000 రకాల మెడిసిన్స్ కీర్తి మెడికల్స్లో ఉన్నాయన్నారు. ప్రముఖ కంపెనీల మెడిసిన్స్ హోల్సేల్ ధరలలో అందుబాటులో ఉండడం సంతోషకరమన్నారు. జనరల్ మెడిసిన్స్, బేబీ కేర్, సర్జికల్కు సంబంధించిన మెడిసిన్స్లు అన్నీ కీర్తి మెడికల్లో లభిస్తాయని, ఇలాంటి అద్భుతమైన అవకాశాన్ని కరీంనగర్ ప్రజలు వినియోగించుకోవాలని కీర్తి మెడికల్స్ చైర్మన్, మేనేజింగ్ డైరెక్టర్ తిరుపతి రెడ్డి కోరారు. ఈ కార్యక్రమంలో కీర్తి మెడికల్స్ మేనేజ్మెంట్ సిబ్బందితో పాటు నగర వాసులు పాల్గొన్నారు.
కీర్తి మెడికల్స్ కరీంనగర్లో అంబేద్కర్ రోడ్లో పెద్ద ఎత్తున ఈరోజు ప్రారంభించడం జరిగింది. ముఖ్యంగా ఏపీ, తెలంగాణలో గత 35 సంవత్సరాలుగా మరి సేవలు అందిస్తూ చాలామంది కస్టమర్స్కు డిస్కౌంట్లో కావచ్చు, నాణ్యమైనటువంటి మందులు కూడా మరి ఇస్తుంటూ కూడా మంచి పేరు సంపాదించుకున్నటువంటి కీర్తి మెడికల్స్ ఈరోజు కరీంనగర్లో ప్రారంభించడం సంతోషకరం. దీన్ని ప్రతి ఒక్కరు కూడా సద్వినియోగం చేసుకోవాలని చెప్పి కోరుతా ఉన్నాం. ఈ మెడికల్ విభాగంలో ఎన్నో రకాలైనటువంటి మందులు వస్తూ ఉంటాయి. వాటిని నాణ్యతగా మరి అందరికి అందించడానికి 35 సంవత్సరాలుగా సేవ చేస్తున్నటువంటి కీర్తి మెడికల్స్ను అందరూ కూడా ఆదరిస్తారని, తప్పకుండా వీరి యొక్క సేవలు కరీంనగర్లో పొందాలని చెప్పి కోరుకుంటూ ఈ యాజమాన్యమైనటువంటి తిరుపతి రెడ్డి, వెంకటేశ్వర రెడ్డి గారికి అభినందనలు తెలియజేస్తూ, భవిష్యత్తులో కరీంనగర్లో కూడా ఈ బ్రాంచి అందరూ మన్ననలు పొంది ముందుకెళ్లాలని చెప్పి ఆకాంక్షిస్తాను. ఈ యాజమాన్యానికి ప్రత్యేక అభినందనలు తెలియజేస్తాను.
తర్వాత వెంకటేశ్వర గారికి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. కరీంనగర్ ఒక మెడికల్ హబ్గా తయారవుతుంది అనే దాంట్లో సందేహం ఏం లేదు. గత 35 సంవత్సరాలుగా వీరు చేస్తున్న సేవలు చాలా అభినందించదగినాయి. కరీంనగర్ పట్టణం కూడా అత్యంత నాణ్యమైన మెడికల్స్ సప్లై చేయాలని నేను వాళ్ళని కోరుకుంటున్నాను. అదేవిధంగా కరీంనగర్ ప్రజలు కూడా ఈ యొక్క కీర్తి మెడికల్స్ను ఉపయోగించాలని, వారికి వాళ్ళ సేవలను వాళ్ళు వినియోగించాలని నేను కోరుకుంటున్నాను. అయితే ఈ కీర్తి మెడికల్స్ అనేది భవిష్యత్తులో ఎన్నో శాఖోపశాఖలుగా విస్తరించాలని నేను ఆ భగవంతుని ప్రార్థిస్తాను. సో ఈ సందర్భంగా వాళ్ళకు అభినందన తెలియజేస్తూ వాళ్ళకు ఆల్ the best చెప్తున్నాను. Thank you, thank you.
ఇనాగ్రేషన్కి ఇక్కడ ఈరోజు ముఖ్య అతిథిగా వచ్చేసిన వైస్ ఛాన్సలర్ గారు, సుడా చైర్మన్ నరేందర్ రెడ్డి గారు మరియు IMA president Naresh గారు, అట్లాగే కీర్తి యాజమాన్యం అందరికీ కూడా మరి ముందుగా అభినందన తెలియజేస్తూ, తెలంగాణ ముద్దుబిడ్డ తిరుపతి రెడ్డి గారు అండ్ మేనేజ్మెంట్ కరీంనగర్లో ఇంత పెద్ద ఎత్తున మరి వినూత్నమైన ఫెసిలిటీస్ తోటి ఇక్కడ ఏర్పాటు చేయడం కరీంనగర్ అదృష్టంగా భావిస్తున్నాం. కరీంనగర్లో ఇప్పటికే గవర్నమెంట్ మెడికల్ కాలేజ్, తర్వాత ఒక రెండు private medical colleges, even private hospitals కూడా మంచి హైదరాబాద్కు ధీటుగా అద్భుతంగా నడుస్తున్నాయి. ఈ తరుణంలో మరి కీర్తి మెడికల్ షాప్ ఇక్కడ ఎంటర్ కావడం అనేది అది కరీంనగర్ మెడికల్ని ఇంకా కూడా మరి మన పేరు ప్రఖ్యాతులు పెంచే విధంగా వారు ఇక్కడ రావడం జరిగింది. మరి ప్రజలకు అందుబాటులో ఉండే కాస్ట్ని వాళ్ళకు అందజేయాలని చెప్పేసి వారిని కోరుకుంటూ, కరీంనగర్లో తెలంగాణ వాళ్ళు ఈ రకంగా ఎదగాలని చెప్పేసి మనం అందరికి కూడా కోరుకోవాలి. ఇవాళ రేపు ఎలా అయిపోయిందంటే కార్పొరేటీకరణ భారతదేశంలో ఉన్న ఎక్కడెక్కడి బ్రాండ్స్ వస్తున్న తరుణంలో మన వాళ్ళు ఎదుగుతున్నప్పుడు మనం కొంచెం సంతోషిస్తూ మన వాళ్ళని మనం ఎంకరేజ్ చేసే స్థాయికి మనం అందరం కూడా వెళ్ళి ప్రోత్సహించడానికి ప్రయత్నం చేస్తున్నారు. అలాగే మరి ఇలా కార్పొరేట్గా వచ్చిన వాళ్ళు కూడా అందరికీ అందుబాటులో ఉండే విధంగా ఏదైతే మనం ప్రత్యేకతలు హోమ్ డెలివరీ అన్నారు, 24/7 ఫెసిలిటీస్ అన్నారు, అవన్నీ కూడా మరి పేపర్ మీదనే కాకుండా ఆచరణ రూపంలో కూడా వాటిని 100%గా చేసినట్లయితే రాబోయే రోజుల్లో ఇంకా వారికి మంచి భవిష్యత్తు ఉంటుందని చెప్పేసి వారికి మరి కంగ్రాచులేషన్స్ అండ్ ఆల్.
పెట్టిన కీర్తి మెడికల్స్ వాళ్ళకి అభినందనలు తెలియజేస్తూ, క్వాలిటీ మెడిసిన్స్ అంటే ఇప్పుడు చైన్ ఫార్మసీలో ఏం చేస్తున్నారంటే కొంచెం క్వాలిటీ అనేది మెయింటైన్ చేయడం అనేది చాలా ఇంపార్టెంట్. కొన్ని చైన్స్ మెయింటైన్ చేయట్లేదు అనేది టాక్ కూడా బయట ఉంది. సో కీర్తి మెడికల్స్ వాళ్ళు క్వాలిటీ మెడిసిన్స్ పెడుతూ ప్రజల ఆరోగ్యాన్ని ముందు దృష్టిలో పెట్టుకొని ముందుకెళ్లాలని కోరుకుంటూ ఇంకా ఎన్నో బ్రాంచ్లతో విరసిల్లాలని.